మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి మరొకసారి నీ నామాన్ని స్తుతించుటకు, ఆరాధించుటకు, కొనియాడుటకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రికాల సమయంలో చేస్తున్న ప్రార్థన నా తండ్రి నీ పాదాల సన్నిధికి చేర్చుకోమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. అభిషిక్తుడు అయిన దేవా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియమైన తండ్రి, నీకు వందనాలయ్యా. సర్వం ఎరిగిన దేవుడు, సర్వాంతర్యామి నా తండ్రి, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఈ లోకంలో నా తండ్రి ఏది శాశ్వతం కాదు కానీ నా తండ్రి నీ కృపచేత జీవించి నాయనా నా తండ్రి నడుస్తున్న వారము నా తండ్రి జ్ఞాపకం చేసుకో. నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరచమని కోరుచున్నా. నీ బలిష్టమైన రెక్కల కింద, ఆరోగ్యకరమైన రెక్కల కింద మమ్మల్ని నడిపించమని కోరుచున్నాము నాయన. ఉదయకాలం నుంచి ఇప్పుడు వరకు నా తండ్రి అనేక మంది బిడ్డలు అనేక ప్రయత్నాలు, అనేక పనుల విషయము నా తండ్రి వారు వెళ్ళి వచ్చిండగా జ్ఞాపకం చేసుకో. వారు ఎందులోనైనా నిరుత్సాహం కలిగి, బాధ కలిగి, ఇబ్బంది కలిగిన పరిస్థితులు ఏమైనా ఉంటే వారిని సరళము చేసి వారి భవిష్యత్తుకు నాయన మార్గాలు చూపమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ఏ బిడ్డ ఏ అవసరత కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచు, అడుగుచు, తలంచున్నారో నా తండ్రి, అవన్నీ నీ చిత్త ప్రకారం జరుగులాగున నిరీక్షణ కలిగి ఎదురు చూసే బిడ్డలుగా నా తండ్రి ఆయన ఓర్పుతో, సహనముతో, విశ్వాసంతో నీ పాదాల దగ్గర కన్నీరు విరిచి ప్రార్థన చేయగల జ్ఞానాన్ని ప్రతి ఒక్క బిడ్డలకును మాకును అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. పక్షిరాజు యవ్వనము వలె మా యవ్వనము నూతనమగునట్లు మమ్మల్ని మేము నా తండ్రి నలకొట్టబడుకుని ప్రభా ప్రతి నిమిషము నీ పాదాల దగ్గర కన్నీరు కార్చే కృపను, ధన్యతను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి అనేక విజ్ఞాపన ప్రార్థనలు నీ పాద సన్నిధికి పెట్టుచుండగా ప్రభా ప్రతి ఒక్క ప్రార్థన విజ్ఞాపన ప్రభా నీ రాజ్యానికి చేర్చుకునేలాగున సహాయం దయచేయండి. నిన్న నేడు నిరంతరము నా తండ్రి మా సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా నా తండ్రి అభిషిక్తుడైన దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రార్థన ఎలా చేయాలో ప్రార్థన నడిపింపగలిగిన జీవితం మాకు అనుగ్రహించండి. పరిశుద్ధాత్మ నడిపింపును మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు నా తండ్రి. ఈ యొక్క నా తండ్రి మాతో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోవారు. అవసరతలు అక్కరున్నాయన ఆర్థిక సమస్యలు, వారికి ఉన్న లోటుపాటులన్నీ తీర్చి వారికి ఉన్న ప్రభా నాయన ప్రతి అవసరము తీర్చి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. మేము ఏపాటి వారము నాయన. ప్రతి నిమిషము నీ పాదాల దగ్గర మొరపెట్టుటకు సహాయం అనుగ్రహించండి అయ్యా. నీ తండ్రి నీకు వందనాలయ్యా. శ్రమల సహితము జయించే శక్తిని అనుగ్రహించండి ప్రభా. ఏ బిడ్డలైతే బలహీనతతో బాధపడుచున్నారో ఆరోగ్యాన్ని, నెమ్మదిని, ఆయుష్ను అనుగ్రహించండి ప్రభా. వారి బిడ్డలు ప్రభా, అనేక మంది బిడ్డలు హాస్పిటల్లో ఉన్నారయ్యా. విష జ్వరాల ద్వారా, డెంగ్యూ జ్వరాల ద్వారా నా తండ్రి, టైఫాయిడ్స్ ద్వారా, రకరకాల బలహీనతలు ప్రభా, దీర్ఘకాల సంబంధ వ్యాధుల చేత నాయన నా తండ్రి గుండె బలహీనతను ప్రభా, నా తండ్రి షుగర్ను, బీపీలు, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లమ్స్ నా తండ్రి అనేక మంది బిడ్డలు అనేక సమస్యలతో దీర్ఘకాల సంబంధమైన ప్రతి బలహీనత నుంచి యేసునామం చేత ముట్టి విడుదల కలిగించమని కోరుచున్నాము. నా తండ్రి నీకు వందనాలయా, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అనేక మంది బిడ్డలు ప్రభా ప్రయాణాలు చేస్తుండగా వారు రాకపోకల్లో కంచెవేయమని కోరుచున్నాము. నా తండ్రి నీకు వందనాలయ, నీకు అందుష్టి వారి మీద ఉంచమని కోరుచున్నాం. మార్గాల్లో తోడుగా ఉండండి. బండి ప్రయాణాలు, కారు ప్రయాణాలు నా తండ్రి, బస్సు ప్రయాణాలు, ఆయా రీతిలుగా ప్రయాణాలు చేస్తూ నా తండ్రి వాళ్ళ చేతి వృత్తుల కోసము నాయన, ఉద్యోగాల కోసం, వ్యాపారాల కోసం నా తండ్రి ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ప్రభా వారికి నాయన సమకూలమైన నా తండ్రి అక్కడ పనులన్నీ సమకూర్చుకున్నటకు మీరే తోడుగా ఉండి సంరక్షకుడిగా ఉండమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ఏ విషయంలో ఏ లోటుపాటులు లేకుండానట్లు ప్రతి విధమైన అపవిత్రతను తొలగించిన ఆయన మీరే నా తండ్రిని దయగల రెక్కల కింద భద్రపరిచినైనా సజీవుడిగా ఉంచి నడిపించి భద్రపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు నాయన. ఇంకే బిడ్డలైతే నా తండ్రి స్కూల్స్, కాలేజీస్కి వెళ్ళుచున్నారు, వారు రాకపోకల భద్రతను అనుగ్రహించండి నాయన. ప్రతి బిడ్డ అవసరతను తీర్చమని కోరుచున్నవి. ఈరోజు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ నా తండ్రి వారు పొందుకోవాలనుకున్న సీట్లు పొందుకున్నటకు సహాయం దయచేయి. ఇంటర్వ్యూస్కి వెళ్ళుచున్న బిడ్డలను భద్రపరచండి. అధికారుల దగ్గర నుంచి నాయన వారికి తెలిసిన క్వశ్చన్స్ అడుగుటకు సహాయం దయచేయి. వారి యందు దయగలిగిన వారి వలె ఉంటకు సహాయం దయచేయి. ఏ బిడ్డ కుటుంబంలో ఉద్యోగం లేక బాధపడుచు నా తండ్రి ఇబ్బంది పడుచున్నారు, ఆ కుటుంబాల్లో ప్రభు ఉద్యోగమును ఈరోజు పొందుకునే బిడ్డలుగా నాయన మరొక నా తండ్రి శుభవార్త వారి జీవితంలో జరుగులాగున సహాయం అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నా తండ్రి నీ పాదాల దగ్గర అనేక మంది కన్నీరు కార్చే కృపను అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు. అనేక మంది కుటుంబాల్లో నాయన ఆర్థికమైన సమస్యలు, అప్పుల భారంతో, రుణ భారములతో నా తండ్రి విసిగిపోయి నాయన వారి కుటుంబ జీవితంలో ఎన్నో ఇబ్బందులు పడుచున్న వారు ఉన్నారు. అట్టి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి యొక్క ప్రతి ఒక్క పరిస్థితి నుంచి విడుదలను అనుగ్రహించండి నాయన. నీ దయలో ప్రతి బిడ్డలు ఉండులాగున సహాయం దయచేయండి. అద్వితీయ దేవుడు, అభిషిక్తుడు అయిన రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీకు జ్ఞాపకం చేసుకోండి నాయన. చిన్న బిడ్డలు ఎందు ప్రభా మీరు దయగలిగిన వారి వల్ల నా తండ్రి చిన్న బిడ్డలు నా యొద్దకు రానివ్వమని మాట్లాడుచున్నాం. చిన్న బిడ్డల కొరకు మొరపెట్టుచున్నాం నాయన. వారి నా తండ్రి కనుదృష్టి కాపుదల ఉంచమని కోరుచున్నాం. యవనస్తులు ప్రభు వారి హృదయాల వాక్యం ఉండులాగున సహాయము దయచేయండి. ఏ బిడ్డల నా తండ్రి నీ సన్నిధులు నా తండ్రి తట్టుడిల్లిపోచున్నారు, అట్టి వారి వల్ల లేకుండానట్లు ప్రతి బిడ్డలు నాయన నీ నామం పేరిట నా తండ్రి మోకాలు ఉంచే వారిగా జ్ఞాపకం చేసుకోండి నాయన. నడివేసి వారిని జ్ఞాపకం చేసుకో. కుటుంబ పోషణ ఎలా చేసుకోవాలో, కుటుంబాన్ని ఎలా నడిపించుకోవాలో వారికి అవగాహన జ్ఞానాన్ని నాయన నింపండి. బిడ్డలకు నాయన చదువును ఎలా చెప్పాలో చెప్పించాలో ప్రభు వారికి ఆర్థికమైన సహాయాన్ని అనుగ్రహించమని కోరుచున్న. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలను కనికరించండి. వారికి ఉన్న అవసరతలు అక్కర్లు తీర్చమని కోరుచున్న. వృద్ధాప్యంలో వారి యందు ప్రభు దయగలిగిన వారి వలె ఉంటకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. అభిషిక్తుడైన దేవానికి వందనాలయ. నీ నామాన్ని ప్రతి నిమిషము నా తండ్రి నేను స్తుతించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా.
అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవా నీకు వందనాలు నాయన. అలనాడు అబ్రహాముతో సూటిగా మాట్లాడిన దేవుడు మాతో నా తండ్రి మాట్లాడమని కోరుచున్నామయ్యా. విజ్ఞాపనలు యాచనని సన్నిధిలో చేయుటకు సహాయం దయచేయండి. పరిశుద్ధాత్మను ఆధారంగా చేసుకుని నా తండ్రిని సన్నిధిలో ప్రభా నా తండ్రి మెలుగే కృపను అనుగ్రహించండి నాయన. భక్తిని మాలో పుట్టించండి ప్రభా, భయాన్ని మాలో పుట్టించండి అయ్యా. తెలివితేటలను పుట్టించగలిగిన దేవుడు నీవే ఉన్నావు. బలమును ఆధారమును ఆత్మను నువ్వు సిద్ధపరచగలిగిన దేవుడు, ధైర్యంతో నింపండి. ఏ బిడ్డలైతే నా తండ్రి ధైర్యము కోల్పోయి నిరుత్సాహ పరిస్థితులు ఉన్నారు, ఏ బిడ్డలు నా తండ్రి నాయన నా పరిస్థితి ఏమిటి ఏమై ఉన్నదో అని ప్రభా ఆందోళన చెందుతున్నారు, వారికి బలాన్ని, ఆధారాన్ని, ధైర్యాన్ని మీరించి నింపమని కోరుచున్నాము. అలా బలహీనతతో బాధపడుచున్న ప్రతి బిడ్డలను ప్రభా, మానసిక వ్యాధులలో ఉన్న కుటుంబాలను లేవనెత్తమని కోరుచున్న కుటుంబంలో బిడ్డలను, భర్తలను ప్రభా వారిని పోగొట్టుకుని ప్రభా ఎన్నో కుటుంబాలు నాయన ఈ లోకంలో దుఃఖంలో మిగిలిపోతున్నాయి. హఠాత్ మరణాలు, యాక్సిడెంట్ల ద్వారా, హార్ట్ స్ట్రోక్ల వల్ల, రకరకాల బలహీనతల వల్ల సడన్గా చనిపోయిన కుటుంబాలకు ఆదరణ దయచేయండి. దేశ సరిహద్దుల మధ్య చనిపోయిన ఆర్మీస్ ప్రభా వారి కుటుంబాలకు ఆదరణ దయచేయండి ప్రభా. నీకు వందనాలు. నీకు అందృష్టి కాపుదల ఇవ్వండి ప్రభా. ఏ బిడ్డ నిరుత్సాహ స్థితిలో ఉన్నారు నాయన, దుఃఖములో వారి మునిగిపోయి ఉన్నారు, అటు కుటుంబాలకు ఓదార్పును అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. నెమ్మదిని దయచే వారికి ఆధారము నీవే ఉన్నావు ప్రభా. ఆదరణకర్త అయిన దేవా ఆదరణ వారికి కలిగించమని కోరుచున్నాము. ఏ బిడ్డలు నా తండ్రి నా భవిష్యత్తు ఏమై ఉన్నదో, నేను ఇంకా నా జీవితానికి ముందు కొనసాగించాలో లేదో, ఇంతటితో అయిపోయిందనో ప్రభా అనేక మంది బిడ్డలు యవనస్తులు ప్రభా వారి జీవిత విషయంలో వేదన పడుచున్న వారు ఉన్నారు. ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి యవన కాలంలో వారు నాయన సరి అయిన మార్గంలో నడుచుట వారికి నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. మంచి చెడులను గ్రహించే ఆత్మను అనుగ్రహించండి ప్రభా. తెలివిని, జ్ఞానాన్ని, బుద్ధిని పుట్టించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. సమయోచితమైన ఆలోచన కలిగి ముందుకు నడిచే జ్ఞానాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీ దయారెక్కల కింద మమ్మల్ని భద్రపరచండి నాయన. నీకు వందనాలు. రైతులు అనేక మంది బిడ్డలు వ్యవసాయ పనులు చేస్తూ ఉండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి పనికి దూర ప్రాంతాలు వెళ్ళుచుండగా వచ్చుండగా మార్గాల్లో మీరు ఉండండి తండ్రి. నా తండ్రి ఆ యొక్క వ్యవసాయ పనులకు కావలసిన ద్రవ్యాన్ని మీరు సిద్ధపరచండి. ట్రాక్టర్ల ద్వారా, ఎద్దుల ద్వారా ఆయా రీతులుగా నా తండ్రి వ్యవసాయంలో పనులు చేస్తూ ముందుకు నడుచుండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ వర్షాల కాలంగా నా తండ్రి నాయన నదుల్లో నీళ్ళు, చెరువులు, కాలువల్లో వస్తూ అవి పంట పొలాల్లోకి వచ్చినప్పుడు ప్రభా వాటి ద్వారా వచ్చే విష పురుగులు, విషనాగులు ప్రభా, తేళ్లు నాయన వాటి వల్ల నా తండ్రి ఏ బిడ్డకు హానికరం కలగకుండునట్లు ప్రభా ప్రతి బిడ్డను భద్రపరిచి వాటి నోళ్లను మూసివేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు నాయన. దుర్వార్తలు, అకాల మరణాలు మేమేమి వినకుండునట్లు సహాయమును అనుగ్రహించండి ప్రభా.
ప్రతి ఒక్క బిడ్డలను భద్రపరిచి సంరక్షించగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రత్యేకించి ప్రభా ఈరోజు నా తండ్రి అనాథలుగా నా తండ్రి ఆదరణ లేక నా తండ్రి వృద్ధులుగా ఆశ్రమాల్లో అనాథ శరణాలయాల్లో ఉండుచున్న బిడ్డల కొరకు నాయన నా తండ్రి నాయన ఆదరణ లేని బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రత్యేకంగా మొరపెట్టుచుండగా జ్ఞాపకం చేసుకో. అదే బలహీనత సమయంలో నాయన బలహీనతలో నుంచి లేవనెత్తుటకు సహాయం తెచ్చి నాయన బలహీనతలో కూడా వారు ఎంతో కుంగిపోతారు. ప్రభా నా పరిస్థితి ఏంటి, నన్ను ఎవరు చూస్తారు, నేనేం చేయగలను, నేను ఇంకా బ్రతకగలనా లేదా, నా జీవితం ఇంతలో ముగించిపోయిందని అనేక మంది బిడ్డలు వేదన చెందుతున్న వారు ఉన్నారేమో ప్రభా. నాయన దయతో నా తండ్రి వారిని ముట్టి స్వస్థపరచండి. ఈ రాత్రికాలం వారిని దర్శించి నాయన వారికి ఉన్న అవసరతలు అక్కర్లన్నీ తీర్చి నడిపించమని కోరుచున్నామయ్యా. రాత్రంతా నీకు అందిష్టి కాపుదల ప్రతి బిడ్డ మీద ఉంచి ప్రభా ఏ కీడు అపాయం తొందరలు గడిబిడులు లేకుండానట్లు ప్రతి కుటుంబంలో నెమ్మదిని అనుగ్రహించి సమాధానమును అనుగ్రహించి ప్రభా మీరే ముందు నడిపించమని కోరుచున్నాం. సమాధానకర్త అయిన దేవానికి వందనాలు. ఏ సమయంలో ఏ స్థితిలో ఉన్నప్పటికీ నాయన ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందించి వారు ధన్యులను మాట్లాడుచున్న అటు ధన్యతను ప్రతి బిడ్డ పొందుకునిలాగున సహనము కలిగిన తండ్రి మా చింత యావత్తు నీ మీద వేసేవారిగా, మా భారము నీ మీద వేసేవారిగా, మా అవసరతలు మా అక్కర్లు మాకున్న సమస్యలు నా తండ్రి నోరు తెరిచి నీ సన్నిధిలో అడిగి నీ దగ్గర నుంచి తండ్రి ఆయన దీవెనలు పొందుకునేటప్పుడు సహాయం తెచ్చి అడిగిడి మీకు ఇయ్యబడును, వెతికిడి మీకు దొరుకును, తట్టిడి మీకు తీయబడును అన్న వాగ్దానం నా తండ్రి. అటు రీతిగా నా తండ్రి ప్రతి బిడ్డ నీ సన్నిధిలో అడిగి దీవెనలు పొందుకునే కృపను అనుగ్రహించండి. అరుదంతలు నూరంతలుగా ఫలింప చేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ఉద్యోగాల్లో ప్రభా జీతాలు పెరగక నాయన చేస్తున్న సంవత్సరాలు పెరుగుతూ చేస్తున్నా కూడా శాలరీస్ పెరగక నాయన ఆ శాలరీస్ ద్వారా ఇంట్లో ద్రవ్యం సరిపోక నా తండ్రి అనేక కుటుంబాలు ఉన్నాయ్యా. కుటుంబాన్ని, తల్లిదండ్రులను, బిడ్డలను ప్రభా పోషించుకోవాలి, ఇంటద్దులు కట్టుకోవాలి, గృహాలు లేని వారు ప్రభా నాయన అలాంటి వారికి జ్ఞాపకం చేసుకో. జీతాన్ని సహాయం దయచేయి, ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేయండి. కుటుంబ పోషణ ఎలా చేసుకోవాలో సరియైన ఆలోచన అనుగ్రహించండి. గృహం లేని వారికి గృహాన్ని దయచేయండి. ఏ బిడ్డలు ఇంటద్దులు కట్టుకోలేక ఇబ్బందులు పడుచు, గృహము సరిగా లేక ఇంటి వనరులతో ఇబ్బందులు పడుచున్న బిడ్డలు ఉన్నారు. ఆ కుటుంబాలకు నెమ్మదినివ్వండి అయ్యా. నీ చిత్తమైతే ప్రతి కుటుంబానికి గృహాన్ని దయచేయమని కోరుచున్నామయ్యా. ఈ లోకంలో నా తండ్రి నివసించుటకు గృహం అవసరమై ఉండగా జ్ఞాపకం చేసుకొని ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని గృహాలు మధ్యలో కట్టడానికి ఆగిపోయి లోన్స్ కోసం శాంక్షన్ చేయటకు ఎదురు చూస్తున్న బిడ్డలు నాయన నా తండ్రి ఏదైనా పంట వస్తే దాన్ని నాయన ద్రవ్య రూపంలో నా తండ్రి అవి నా తండ్రి గృహానికి పట్టాలని నాయన ఆయా రీతులుగా ఎదురు చూస్తున్న గృహాలు, సగంలో ఆగిపోయిన గృహాలు, పునాదులు వేసి ఆగిపోయిన గృహాలు ప్రతి గృహము కట్టబట్టకు సహాయం తెచ్చి వారి మార్గాలు తెరిచి వారు సరళం చేసి నడిపించమని కోరుచున్నాం. నీ దయగల రెక్కల కింద భద్రపరచండి నా తండ్రి. నీకు వందనాలు. ప్రతి అవసరము ప్రతి బిడ్డ నుంచి నేను విడుదల దయచేసి వారు పొందుకోవాలనుకున్న ఆ యొక్క ప్రతి ఒక్క ఆశను వారి నాయన నా తండ్రి తృప్తిపరిచి యెహోవా నీవే ఉండగా నా తండ్రి జ్ఞాపకం చేసుకుని ఈ లోకంలో మనుషుల సహాయం వ్యర్థము కానీ యెహోవాను ఆశ్రయించడం మేలను అట్టి ప్రతి ఒక్క బిడ్డను నిన్ను ఆశ్రయించి నువ్విచ్చు ఆశీర్వాదాన్ని పొందుకునే కృపను అనుగ్రహించండి. ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి నాతో కటు కలిసి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను నా తండ్రి నీ సిలువ రెక్కల చోటున భద్రపరిచి నాయన సంరక్షకుడుగా పోషకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు నాయన. ప్రభుత్వాలకు కూడా నా తండ్రి నాయన ప్రజలను ఎట్లా నా తండ్రి నాయన సేవా కార్యక్రమాలు ఎలా చేయాలో, ప్రజలకు అవసరతను ఎలా నా తండ్రి ఉన్నాయో అలాంటి అవసరతలు తీర్చుటకు సహాయం దయచేయండి నాయన. అనేక ప్రాంతాల్లో ప్రభా నాయన వర్షము ద్వారా మునిగిపోయి నాయన లోతట్టు ప్రాంతాలు వారికి రహదారులు లేక నాయన విద్యుత్ లేక నీరు తాగటానికి లేక నాయన ఎన్నో ఇబ్బందులు పడుచున్నారు ప్రభా. గ్రామాల్లో లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రతి బిడ్డలను కనికరించండి. గృహాల్లోకి నీళ్లు వచ్చేసి ఎన్నో ఇబ్బందులు పడుచున్నారు. తినటానికి ఆహారం లేక ఇబ్బంది పడుచున్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, అట్టి ప్రాంతాలన్నీ భద్రపరచండి, వాతావరణాన్ని అనుకూలపరచండి. సమతలమైన నా తండ్రి నాయన వర్షాన్ని మాకు కురిపించమని కోరుచున్నాం. నీకు వందనాలు, నీ స్తుతులు ప్రభా. జ్ఞాపకం చేసుకుని నడిపించమని కోరుచున్నామయ్యా. నీ తండ్రి ఆదరణకర్త అయిన దేవుడువు, ఆశ్చర్యకరుడువు, సింహాసనసీనుడు అయిన దేవా నీకు వందనాలయ్యా. ఇంకా అనేక విషయాల కొరకు నీ సన్నిధిలో నాయన ప్రార్థన చేయుట కనిపెట్టుట మాకు నేర్పించండి. డాక్టర్స్కు సరియైన జ్ఞానమునివ్వండి. బిడ్డలు నాయన వారి దగ్గరికి వెళ్ళినప్పుడు సమయోచితమైన ఆలోచన ఇచ్చి వారు ఎలా అయితే నీ సన్నిధిలో ప్రభా నాయన సిద్ధపడి వెళ్ళే కృపను అనుగ్రహించి డాక్టర్ల పరమ డాక్టర్ నీవే ఉండి వారి అవసరతలు అక్కర్లు తీర్చండి. అనేక మందికి స్కానింగ్స్ తీస్తుండగా జ్ఞాపకం చేసుకోండి. వారికి ఎటువంటి బలహీనతలు లేకుండా సహాయం దయచేయండి. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో, సుఖమైన ప్రసూతిని దయచేయండి. తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి. వారు నా తన ప్రెగ్నెన్సీ సమయంలో వచ్చిన బలహీనతలు ప్రభా, థైరాయిడ్, షుగర్లు, బీపీల వల్ల నాయన ఏ బిడ్డకి హానికరము కలగకుండానట్లు ప్రతి బిడ్డల చుట్టూ నీకు అందుష్టి కాపుదల ఉంచండి. డాక్టర్ ఇచ్చే మెడిసిన్లో మీరు తండ్రి ఆ బిడ్డలకు నాయన మంచిగా పనిచేయటకు సహాయం దయచే డాక్టర్లకు కూడా తెలివి జ్ఞానమును అనుగ్రహించండి. డెలివరీ అయిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. బిడ్డని ఎట్టి రీతిగా పెంచాలంటే జ్ఞానాన్ని తల్లికి అనుగ్రహించమని కోరుచున్న ఉగ్గుపాల దశ నుంచే ప్రభా నీ దయలో బిడ్డలను పెంచుకుని ప్రభా నా తండ్రి ఉంటకు సహాయం దయచేయండి నాయన. అదే రీతిగా ప్రభా హాస్పిటల్లో చిన్నారి బిడ్డలు అనేక మంది ప్రభా నా తండ్రి నాయన తక్కువ రోజుల్లో పుట్టి వెయిట్ తక్కువ ఉండి లేకపోతే ప్రభా కామెర్లు అయ్యి ప్రభా రకరకాల బలహీనతలతో ప్రభా హాస్పిటల్లో ఉన్న ప్రతి బిడ్డలను కనికరించండి. డాక్టర్లకు సమయోచితమైన ఆలోచన కలిగించి వారికి మంచి ట్రీట్మెంట్ చేయటకు సహాయం దయచి ప్రతి బిడ్డల చుట్టూ నీకు కావలి ఉంచి సహాయం అనుగ్రహించమని కోరుచున్నాం. అనేక అద్భుతాలు ఆశ్చర్యకార్యములు చేస్తున్న దేవుడు అటువంటి బిడ్డలు వారిదైనా తల్లి ఒడికి చేరుటకు సహాయం దయచి అనేక అద్భుతాలు ఆశ్చర్యాలు వారి జీవితంలో అనుగ్రహించమని కోరుచున్నామయ్యా.
గర్భఫలం లేని వారి కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. గర్భఫలం లేని వారి వడిని నింపమని కోరుచున్నామయ్యా. వాళ్ళు డాక్టర్ని సంప్రదించుండిగా ప్రభా, వారికి ఉన్న బలహీనత ఏమిటో వారి డాక్టర్స్ తెలుసుకుని ప్రభా దానికి తగిన మెడిసిన్ వారి ఇచ్చుటకు సహాయం అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ప్రతి ఒక్క బిడ్డలకి సమయోచితమైన ఆలోచన గ్రహింపును అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు. ఈ ఉదయకాలం నుంచి నా తండ్రి ఇప్పటి వరకు ఏ బిడ్డలైతే నా తండ్రి నాయన ప్రతి ఒక్క విషయాల్లో నా తండ్రి పాలు పంచుకొని ఆ విషయాలు ఎందు ప్రభా రేపు ఏమో జవాబులు వస్తాయని ఎదురు చూస్తున్న వారు ఉన్నారు. వారు కోరుకున్న తండ్రి జవాబును వారు పొందుకున్నట్టుకు, ఉద్యోగాలను పొందుకున్నట్టుకు, వారి అవసరతలు పొందుకున్నట్టుకు ప్రతి ఒక్క విషయంలో మీరే తోలుగా ఉండి నడిపించండి. రాత్రి సమయంలో పడుకుంటున్న బిడ్డలు పలకల చుట్టూ కంచి వేయండి. వారి నా తండ్రి మంచిగా నా తండ్రి నిద్రపడుటకు నాయన సహాయం దయచి మానసిక ఒత్తిడితో బాధపడుచున్న బిడ్డల నుంచి జ్ఞాపకం చేసుకో. ఆ మానసిక ఒత్తిడి నుంచి కుటుంబంలో అనేక మంది బిడ్డలను ఇబ్బందులు పెడుచున్నారయ్యా. అలాంటి మానసిక స్థితులు బాగోలేని వారి కుటుంబాలను మార్చి సహాయం అనుగ్రహించండి. ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీకు స్తుతులు ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకో. ఏ బలహీనత వచ్చినను ప్రభా, ఏవి తట్టుకోలేని స్థితిలో ఉన్నాం ప్రభా. నాయన మా చూపు ఎందు, మాట ఎందు, ప్రవర్తన ఎందు, క్రియలు ఎందు ప్రభా ప్రతి నిమిషము నీ పాదాల దగ్గర మొరపెట్టే కృపను అనుగ్రహించండి నాయన. నీ శరీరంలో ఏది అభ్యంతరకరంగా ఉన్నదో దాన్ని తీసివేసి పక్కన పక్కన పెట్టేయమన్నావు ప్రభా. అలాంటి అభ్యంతరకరమైన అవయవాలుగా మేము మా యొక్క శరీరములను మేము ఏర్పాటు చేసుకోకుండానట్లు ప్రభా మమ్మలను పరిశుద్ధపరిచి నాయన నీ నామాన్ని స్తుతించే వారిగా అభ్యంతరకరమైన విషయాలను మా హృదయంలోనికి రానివ్వకుండా చూపు ద్వారా నా తండ్రి మా హృదయంలో పాపము ఎక్కుపోకుండానట్లు ప్రభా సహాయం దయచేయండి. అలాంటి కిటికీల ద్వారా పాపము వస్తుందని మాట్లాడుచున్న ఆ కిటికీలు అనగా ప్రభా నా తండ్రి నేత్రాలు గుండా హృదయంలోనికి నాయన పాపం వస్తుందనో అలాంటి పాపము పోకుండానట్లు మెలకువ కలిగి పరిశుద్ధాత్మ శక్తితో నా తండ్రిని సన్నిధిలో ప్రార్థించేవారిగా అంచె దినాలు అపాయకరమైన దినాలు మేము ఉండగా నీ కృపను పొందుకునే కుటుంబాలుగా నా తండ్రి ఉంటకు సహాయాన్ని అనుగ్రహించిన ఆయన రాత్రి సమయంలో ప్రభా ఏకీభవిస్తున్న ప్రతి గుడ్డ కుటుంబంలో వారిని ఆశీర్వదించి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయుష్ ఇచ్చి నెమ్మదినిచ్చి నాయన నీ కృప కనుదృష్టి కాపుదల సంరక్షకుడుగా పోషకుడుగా ఉండి నడిపించి భద్రపరచమని నాయన ఈ రాత్రి సమయంలో పడుకొని కంచి వేసి నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్య యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమనే తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికుల అనంత నాశనం ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేనండి. దేవుడు మమ్ములను దీవించును గాక. ఆమేన్.